సారంగాపూర్ మండలం బట్టపల్లి గ్రామంలో రాజ్యాంగ నిర్మాత భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడం ద్వారా భావితరాలకు ఆదర్శంగా నిలుస్తారని అన్నారు అంబేద్కర్ మార్గంలో నడిచి విద్యా సంస్కారం పెంపొందించి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు భారతదేశంలో అన్ని వర్గాలకు సమాన అవకాశాలు కల్పించడంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే జరిగిందని అన్నారు విభిన్న జాతులు సంస్కృతులు భాషలు ఉన్న భారతదేశంలో భారత రాజ్యాంగం పాటించడం ద్వారానే ఐకమత్యం

అంతే తప్ప భగవంతుడు తెలివి అందరికి ఇస్తాడు అందుకే ఇవాళ ప్రపంచంలో తెలివైన వాళ్ళల్లో ఇవాళ అంబేద్కర్ గారు ఒక ఇలా భారతదేశంలో భారతరత్నగా భారతరత్నగా వారి ఇలా బిరుదు పొంది మరి ఈనాటి సందర్భంలో ఇక్కడ ఉన్న యువతకు అన్ని వర్గాల వారికి తెలియసేవి అందరం కలిసి ఉండాలి మనమే చూసాం ఒకప్పుడు అంటరాంతనం ఉండేది కానీ ఇవాళ అయ్యగారు వచ్చి భూమి పూజ చేసి అర్థముందు లేదు దానికి కారణం విదేశీయుల పాలనలో ఉండి ఆ విదేశీయులు రాకముందు ఏముండదో మాకు తెలియదు గజీ మహమ్మద్ కంటే ముందు బ్రిటిష్ రాకమంటే ముందు కానీ విదేశీయులు వచ్చిన తర్వాత రకరకాలుగా మార్పులు వచ్చింది దాన్ని మార్పుల నుంచి మనం స్వతంత్రం పొందినాం స్వతంత్రం వచ్చాక అంబేద్కర్ గారి నేతృత్వంలో డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ కావచ్చు మిగతా ఎంతోమంది సభ్యులు మనకు రాజ్యాంగాన్ని అందించారు ఆ రాజ్యాంగాన్ని పొందుపరచడం వల్ల రిజర్వేషన్లు ఒక్కటే కాదు ఇవాళ భారతదేశం ఇన్ని కులాలు ఇన్ని మతాలు ఇన్ని భాషలు ఇన్ని ఉన్నా కానీ ఒకటిగా నిలబడ్డదంటే ఆ రాజ్యాంగాన్ని మనం పాటించడం వల్ల అని చెప్పి ఈ ప్రపంచంలో అత్యంత జనాభా ఉన్న ప్రజాస్వామ్యం దేశం మనది చైనాలో ప్రజాస్వామ్యం లేదు అదేం చెప్తే గది కానీ ప్రజాస్వామ్యం ఉన్న దేశం అంటే ఎవరు పడి ఎక్కువ ఇక ఏదంటే అది మాట్లాడచ్చు అని చెప్పి ఇక దాంట్లో సోషల్ మీడియాలో కదా అని ఏది వాళ్ళతో అది మాట్లాడుతుంది అది కూడా మంచిది కాదు ఒక పద్ధతి ప్రకారం మనం పోవాల్సిన అవసరం ఉంది మరి ఈనాడు బీఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు ఫలించాలంటే ముఖ్యంగా యువతలో మార్పు ఏర్పాటు చేసుకుంటాం ఇంట్లో ఒక ఫోటో పెట్టుకున్నా అక్కడ విగ్రహం పెట్టుకున్నా ఎందుకు పెట్టుకుంటాం వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటాం భగవంతునికి లాగా మనం వాళ్ళను మనం చూసుకుంటాం పూజించుకుంటున్నామంటే ఈరోజు ఈరోజు ఏదైతే అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నామో వారిని ఆదర్శంగా తీసుకొని ఎట్లయితే మా నారాయణ సార్ కావచ్చు లక్ష్మీ చదువుకున్నాడో ఇక్కడ యువత కూడా బాగా చదువుకోవాలని చెప్పి నేను మొట్టమొదటిగా సూచన చేస్తా ఉన్నా రెండవది అంబేద్కర్ గారు అంత గొప్పవాడు ఎందుకంటే మంచి విద్యావంతుడే కాక విద్యతో పాటు సంస్కారము విద్య విద్యతోటి సంస్కారం మన బుద్ధి అవన్నీ కూడా మనం నేర్చుకోవాలి ఎవరు ఎవరికో నేర్పరు మన భారతీయులు మన సంస్కారం మనమే నేర్చుకోవాలి మన అలవాట్లు మనమే పెద్దలను గౌరవించాలి ఎట్లా పెద్దలంటే ఒక మన తల్లిదండ్రులు కాదు అనేవారు కాదు మన ఫ్రెండ్స్ తోటి ఎట్లా ఉండాలి రేపటి నాటి సమాజానికి ఏం చేయాలి మనం సంపాదించే దాంట్లో పది రూపాయలు రూపాయలు ఎవరికి పెట్టాలి ఇవన్నీ కూడా మనందరం కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది కూడా గొప్పగా మన సంస్కృతులు ఉండేవి కానీ నాలుగు వందల ఐదు వందల ఏండ్లు మన విదేశాల నుండి మన సంస్కృతి అంతా మరణ ఇవాళ ప్రపంచానికి అసలు లెక్కలు చెప్పింది ఓలే ఆర్యభట్టుడు లేకపోతే సున్నా లేకపోతే తొమ్మిది కాడ ఆగుడైనాయి సున్నా కనుగొన్నాడు కాబట్టి ఇవాళ లెక్కలు లెక్కలు వచ్చినాయి కాబట్టి మిగతాదంతా మరి ఆనాడు తక్షశిల నలంద విశ్వవిద్యాలయాలు ఏడుకొచ్చు మన దగ్గరికి కానీ ఆ తర్వాత కాలక్రమేణ ఏమైంది అంబేద్కర్ లాంటి మహనీయుడు చదువుకోవాలంటే బారూడా మహారాజ్ దగ్గర పోయి వారి సహకారంతో మళ్ళీ విదేశాలలో పోయి చదువుకోవాల్సి వచ్చింది అసలు విదేశంలో చదువు చెప్పిందే మనం మల్లియాల వాళ్ళకి మనం నేర్పుతున్న రాజ్యాంగం అంటే ఎట్లా ఎట్లుండాలనేది నూట ముప్పై కోట్ల జనాభా మనం అందరం కలిసి మంచి ఇవాళ రాజకీయాల కోసం కులాలని మతాలని మల్లల్ల వర్గాలు ఇక తప్పలేము మనం మరి అవన్నీ కూడా నడుస్తా ఉన్నాయి మరి ప్రజలకు ఆకాంక్షలకు అనుగుణంగా ఇక్కడున్న అసమానతలను తొలగించాలంటే మరి విద్యలో కావచ్చు రాజకీయాల్లో కావచ్చు రిజర్వేషన్లు పెంచుకోవాల్సిన అవసరం ఉంది దానికి అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులంగాణ దేశంలో మొట్టమొదటగా మన తెలంగాణ రాష్ట్రంలో చేసి కులగా మొట్టమొదట మన తెలంగాణ రాష్ట్రంలో చేసి ఇవాళ ఢిల్లీకి పంపించారు మన అసెంబ్లీలో తీర్మానం చేయించారు మీరు గెలిపించిన నాకు ఆ అసెంబ్లీలో కూర్చునే అవకాశం వచ్చింది మీ అందరికీ నేను కేర హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ నా వంతుగా ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేస్తా ఇంతకుముందు తమ్ముడే చెప్పిండు మండలంలో ఒక అంబేద్కర్ విగ్రహం లేకుండా రాజకీయ రాకము వచ్చినాక రాజేంద్ర అన్న మేమందరం అనుకొని ఇదేందా ఎందుకో వర్ధంతి నాడు వచ్చినాం దండేద్దాం అంటే ఎవరో ఒక విగ్రహం ఇచ్చారు కానీ ముసిగేస్తున్నారు అని చెప్పి అప్పటికప్పుడు ఒక యాభై వేలు చేతిలో పెడితే తను దగ్గర ఉండి మొత్తం కట్టించి మండల స్థాయిలో చేసినాం అక్కడ లక్ష రూపాయలు చేసుకున్నాం ఈ రకంగా నాగనూరు కూడా అయింది మన చేద్దాం అన్ని వర్గాలకు కల్పపావాలి రాజ్యాంగంలో రాశాను రాజ్యాంగంలో ఏ ఒక్క వర్గానికి ఎక్కడ ఈనాడు ఇక్కడ ఒక మంచి కార్యక్రమం జరిగింది